Hi friends, welcome to my channel. ఇవాళ ఇగో పల్లి చెట్టు అనమాట. ఈ పల్లి చెట్టు పెరిగినప్పుడు ఏంటంటే ఇక్కడ మొలకల్లాగా ఈ విధంగా వస్తాయి కదా, అవి అనేది ఇట్లా అనగబట్టుకోవాలన్నమాట. అనగబట్టుకుంటే ఈ ఇవి ఉంటాయి కదా భూమిలోకి పోయి అవి కాయల్లాగా తయారవుతాయి అన్నమాట. ఇవన్నీ పల్లి చెట్లే చూడండి, ఇవన్నీ పల్లి చెట్లే. కాత కాస్తుందా లేదా అని ఇలా పూత వచ్చిందంటే అవి అయినట్టు అనమాట. ఇట్లా పసుపు కలర్ కావాలి ఆకులు, అట్లా అయితే అయినట్టు. చూడండి, కాత ఎక్కువ కాయలేదు. ఇవి ఇవి అనేది కింది భూమిలో పోలేవు, అందుకే కాత కాయలేదు అనమాట. చూడండి, పచ్చి పల్లి చాలా బాగుంటుంది. రాలేదు ఒకటి. ఇంకొకటి.
ఇది డిలీట్ చేయాలా?